కృషి చేస్తున్నట్లు గొల్ల కురుమల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకల చంద్రశేఖర్ యాదవ్, జిల్లా అధ్యక్షులు నల్వల సమ్మయ్య యాదవ్ పేర్కొన్నారు.
నస్పూర్ మున్సిపల్ పరిధిలోని సీతారాంపల్లి గ్రామంలో ఒగ్గుడోలు కళాకారులకు శిక్షణను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గొల్ల కుర్మల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు వంగ తిరుపతి, శ్యామ్ కుమార్, తిరుమలక్క, దుర్గయ్య, ఎల్లన్న, గంగన్న, అల్లంల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఎస్పెషల్గా ఒగ్గు పూజారులు, ఒగ్గు కుటుంబ సంబంధించినటువంటి గొల్ల కురుమలకు పదివేల శరణార్థులు. ఈ సందర్భం ఏంటిదంటే, ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గొల్ల కురుమల సంస్కృతిని కాపాడుకోవడానికి మా గొల్ల కురుమల దేవ దైవం సంబంధించినటువంటి మల్లన్న కావచ్చు, బీరన్న దేవుళ్ళు కావచ్చు, వాళ్ళ సంస్కృతిని కాపాడుకోవడానికి ఒగ్గు పూజారులు ప్రత్యేకంగా వాళ్ళ సేవలను గుర్తించుకోవడానికి ప్రత్యేకంగా ఇక్కడ సీతారాంపల్లిలో బీరన్న టెంపుల్లో పది రోజుల శిక్షణ ఒగ్గుడోల శిక్షణ శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు నల్వల సమ్మయ్య గారు, మిగతా సంబంధించినటువంటి గొల్ల కుర్మ సంఘం పెద్దలు అందరూ హాజరై, ఏంటంటే ముఖ్యంగా గొల్ల గొల్లలు వేరే కుర్మలు వేరే అనే ఉద్దేశం కాదు, గొల్ల కుర్మల సంస్కృతిని కాపాడుకోవడానికి ఈ ప్రోగ్రాము నిర్వహించ.
జిల్లాలో మనం కూడా మా వంతు సహాయ సహకారాలు మేము కూడా అందజేస్తాం. ఇక్కడ గొల్ల కుర్మ పిల్లలందరూ కూడా ఎట్లయితే చదువు చదువుతారో అలాగే ఈ విద్యను కూడా అలా నేర్చుకుంటే భవిష్యత్తులో కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. దేని ఎండోమెంట్ దేవస్థానాల్లో కూడా మీరందరూ బాగుపడి అలా పూజారుల మీకు జీతము ఉపాధి కూడా కల్పిస్తారు. ఈ తెలంగాణ ప్రభుత్వంలో చాలామంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మన గొల్ల కుర్మలకు ఎలాగో సహాయ సహకారాలు చేసిలో దీంట్లో కూడా మన టెంపుల్లో చైర్మన్ కూడా మన యాదవులనే పెడుతున్నారు కనుక ఇక్కడ కూడా మనకు ప్రాధాన్యత ఉంటుంది కనుక మీరు అందరూ మంచి భక్తితోటి ఈ ఒగ్గు కళాకా ఒగ్గు కళాకారులుగా తయారై ఒగ్గు పూజారులుగా తయారై మీరందరూ మన గొల్ల కుర్మ పేరు ప్రతిష్టను కాపాడుతారని నేను మంచిర్యాల జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడిగా మీ అందరినీ శరణార్థి మరో.
తరతరాల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాలన్నింటినీ కూడా మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈ కొనసాగుతూనే భావి తరాలకు, విద్యార్థులకు కానీ, కుటుంబాల్లో ఉన్న చిన్నపిల్లలకు కానీ ఇవన్నీ అర్థమైతే తెలుస్తాయి. ఖచ్చితంగా ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఈ విద్యనన్నింటిని కూడా రాబో తరాలన్నింటినీ కూడా అందించాల్సిన అవసరం మరి పెద్ద మనుషులకు ఉన్నది. అదేవిధంగా ఈ కళని మనం ప్రోత్సహించాలి, కళాకారులను ప్రోత్సహించాలి. కళని బతికిస్తేనే మన సంస్కృతి బతుకుతుంది. కళని మనం ప్రోత్సహిస్తేనే ఈ సమాజంలో వాటికి ఉన్న గొప్పతనాన్ని భావి తరాలకు మనం అందిస్తాం. ఎందుకంటే ఇక్కడ పద్దెనిమిది తారీఖు నుంచి వెళ్ళి ఇరవై ఎనిమిది తారీఖు.